ప్రజెంట్ మనము గోల్డెన్ హైట్స్ ఘట్కేసర్ ప్రాజెక్ట్లో ఉన్నాము. H M D and RERA approved project. ఇది వచ్చేసి మనకు నూట యాభై గజాలకు రెండు వందల రెండు వందల యాభై గజాల ప్లాట్లు ఉన్నాయండి. దీంట్లో ఒక్కో ప్లాట్ వచ్చేసి eighteen thousand three hundred per square yard మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అదూరి గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇస్తున్నటువంటి అద్భుతమైన ప్రాజెక్టులో గోల్డెన్ హైట్స్ ఘట్కేసర్ ప్రాజెక్టు మరొక అద్భుతమైన ప్రాజెక్టు. ఎందుకంటే మీరు చూడవచ్చు, ఆర్చ్ కంప్లీట్ అయింది, సక్సెస్ఫుల్గా ఆర్చ్ కంప్లీట్ చేసుకున్నాము. దీంట్లో హండ్రెడ్ ఫీట్ ప్రపోజ్డ్ రోడ్ ఉందండి. మనము చూసు చూడొచ్చు, ఆ స్పేస్ వదిలేసి బ్లాక్ టాప్ రోడ్ ముందు కనిపిస్తుంది. ఈ రోడ్ ఏంటంటే ఘట్కేసర్ వెళ్ళిపోతున్నటువంటి ఆ, మనకు hundred hundred feet proposed road. దీంట్లో main road forty feet road and ఇంటర్లో థర్టీ ఫీట్ రోడ్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. Seven point thirty three acres project. దీంట్లో వచ్చేసి మనకు ఘట్కేసర్ వెరీ నియర్ ఉంటుంది, వరంగల్ హైవేకి వెరీ నియర్ ఉంటుంది అండ్ ఓఆర్ఆర్కు జస్ట్ ఒక నైన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. దీంట్లో మనకు RERA and H M D approved project, fifty percent bank loan కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఎవరైనా సరే మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే Abhi properties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Eight six double eight six seven eight three eight అనే ఫోర్కి మీరు అప్రోచ్ అయితే చాలు, మీకు హోమ్ సర్వీస్ ఇస్తాము. ప్లాట్ మీకు చూపించి ఆ, మీకు మా ఆఫీస్ తీసుకెళ్ళి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చేసి మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తామండి. So thank you, thank you very much.